యువతకు క్రీడల పట్ల ఆసక్తి పెంపొందించేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర ఆడే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నారు. ఈ నేపథ్యంలో స్థానిక 2వ వార్డులో కౌన్సిలర్ చింతల సునీత పండు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పట్టణ అధ్యక్షుడు రేలంగి రమణగౌడ్ తదితర వైసీపీ నాయకులు హాజరై క్రీడా పోటీలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు కర్రి జగదీష్, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అలా కాదు వింటావా? ఆపోజిట్ సైడ్స్ నువ్వు ఎక్కడో చోట నుంచుని చైర్ ఎక్కుకొని నీళ్ళలో చైర్ ఎక్కేసేసి చైర్లు వేసేసి చూడు చూడు.
ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి రెండో వార్డు కౌన్సిలర్ అయినటువంటి పండు గారికి, అలాగే కోఆప్షన్ సభ్యులు జాన్ బాబు గారికి, అలాగే మేళ బుజ్జి గారికి, ఐదో వార్డు కౌన్సిలర్ అయినటువంటి మర్రా దాసు గారికి, అలాగే మా ఆరుగుల రవణికి, తర్వాత కరాసి శ్రీని గారికి అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకంగా చేయవలసిన ప్రోగ్రాం. ఎందుకంటే యువత యొక్క నైపుణ్యాన్ని, వాళ్ళ యొక్క స్కిల్నెస్ ని బయటికి తీసి ఆడుదాం అనేది ఆంధ్ర కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. దీనివల్ల యువత అందరూ కూడా ఎన్నో కార్యక్రమాలు, అంటే వాలీబాల్లో ఉన్నటువంటి నైపుణ్యం, అలాగే షటిల్ కోర్టు, షటిల్లోని కబడ్డీ, ఖోఖో ఇలాంటి ఎన్నో ప్రోగ్రాంలు పెట్టి డిస్ట్రిక్ట్ లెవెల్లో, అలాగే స్టేట్ లెవెల్లో, అలాగే సెంట్రల్లో ఈ విధంగా అందరూ కూడా వాళ్ళ స్కిల్నెస్ పెంచుకొని ఆ యొక్క ఈ ఆడదాం అనే ప్రోగ్రాంలో వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని పెంచుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ అంతా కలిపి ఈ ప్రోగ్రాన్ని పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి మమ్మల్ని ఇక్కడ కాకేసినటువంటి రెండో వార్డు కౌన్సిలర్ పండు గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ ముందుగా నమస్కారం అండి. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రాము మొదలు పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం అనగా యువత తప్పుడు త్రోవలో కానీ పక్కదారి కానీ పట్టకుండా క్రీడల వైపు మొగ్గు చూపాలని, మరి యువత అందరూ కూడా వారిలో ఉన్నటువంటి టాలెంట్ను బయటికి తీయాలని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్ గారు ప్రవేశపెట్టడం జరిగింది.
మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుగా మన తుని పట్టణంలో రెండో వార్డులో ప్రారంభించడం జరిగింది. మన తుని పట్టణం వైసీపీ నాయకుల సమక్షంలో, రెండో వార్డు కౌన్సిలర్ సమక్షంలో మన గౌరవ మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారి సహాయ సహకారాలు కూడా అందిస్తున్నారు. దీనికి ఆయన ఎటువంటి మనిషి అనేటువంటిది మనకి ముందుగా తెలుసు. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమం కన్నా ముందు రాజా గ్రౌండ్లో క్రికెట్ టీంలు కానీ, అలాగే అంగుళూరు అరుణ్ కుమార్ అనేటువంటి పేరుతో వాలీబాల్ టోర్నమెంట్ పెట్టి ఎంత సక్సెస్ఫుల్గా దాన్ని విజయవంతం చేశారనేటువంటిది తెలుసు. మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారు యువతని ఎంతగా ప్రోత్సహిస్తారు, వారికి క్రీడని ఎంతలాగా క్రీడా పదంలో ముందుకు నడిపిస్తారన్న తెలుసు. అలాగే మన మున్సిపల్ చైర్పర్సన్ ఏలూరు సుధాబాలు గారు కానీ, యువత అధ్యక్షులు బాలు గారు కానీ, మా పట్టణ నాయకులందరూ కూడా క్రీడను ప్రోత్సహిస్తున్నారు. యువత అందరూ కూడా ఇదే విధంగా దీన్ని ఒక కార్యక్రమాన్ని బాగా తీసుకొని క్రీడల్లో మంచి విజయవంతం సాధించాలని కోరుకుంటున్నాం. మరి ఇటువంటివన్నీ కూడా మనకి సాగాలి ముందు ముందు.